హలో అండి, welcome to the channel Desi lifestyle in Europe. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is doing good. ఈరోజు నేను మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి, ఈరోజు నాతో పాటు మీరందరూ కూడా Paris చూడబోతున్నారు. సో యూరోప్లో Paris అండ్ స్విట్జర్లాండ్ అనేవి కొంచెం పాపులర్ సిటీసే కదా. మోస్ట్లీ మన ఇండియన్స్ అందరూ Paris చూడడానికి చాలామంది ఇండియా నుంచి వస్తూ ఉంటారు కదా. సో నేను ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియోలో ముందు ఐఫిల్ టవరే చూపించిపోతున్నాను. సో ఈ స్ట్రక్చర్ అనేది దగ్గర నుంచి చాలా అందంగా ఉందండి. దూరం నుంచి అది బిల్డింగ్స్ కంటే కొంచెం తక్కువ ఎత్తులోనే కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చాలా చాలా బాగుంటుంది. నేను తక్కువ ఎక్స్పెక్టేషన్స్తోనే వెళ్ళాను, కానీ అలా దగ్గర నుంచి చూడంగానే చాలా నచ్చేసింది. తర్వాత ఈ ప్లేస్ అనేది నెక్స్ట్ ఇది ఇక్కడ ఫ్రంట్లో మాత్రం నెపోలియన్ మెమోరియల్ అన్నట్టు ఒకటి ఉంటుంది. దాని వెనకాల గార్డెన్స్ అన్నీ ఉంటాయి. సో ఫస్ట్ మేము ఏమనుకున్నాం అంటే మొత్తం అంతా Paris అంతా చూసేసాక నైట్కి ఐఫిల్ టవర్ ముందు వ్యూ చాలా బాగుంటుంది, సో అక్కడికి వచ్చేద్దామని అనుకున్నాము. సో అందుకే ఫస్ట్ ఐఫిల్ టవర్ దగ్గర ఫొటోస్ అయ్యి దిగేశాక వెంటనే మళ్ళీ Paris చుట్టూ మిగతా ప్లేసెస్ చూడడానికి వెళ్ళాము. అండ్ ఇక్కడ లోపల తిరగడానికి అంతా ప్రతి చిన్నదానికి కూడా టికెట్స్ అన్నీ ఉంటాయి. సో మనం టికెట్స్ ముందు Paris ట్రిప్ ఈ టైంలో వెళ్తాము అన్నప్పుడు ముందే ఇంటర్నెట్లో బుక్ చేసుకోవచ్చు. మనకి కొన్ని ఇంటర్నెట్లో ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతాయండి ప్రతిసారి. సో అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవాలన్నా ప్రతి ప్రతి దగ్గర పెద్ద పెద్ద క్యూలు ఉంటాయి. ఐఫిల్ టవర్కి టికెట్లకు మాత్రం ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది. ఒక్క Paris చూడడానికే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాత్రం ఈజీగా పడుతుంది. దీని చుట్టుపక్కల కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి అండ్ చాలా సిటీస్ కూడా ఉన్నాయి. కానీ అవన్నీ చూడడానికి అసలు టైం ఉండదు. ముందు ముందే అన్ని టికెట్స్ అన్నీ బుక్ చేసుకుంటే మనకి కొంచెం టైం మిగులు మిగులుతుంది. అండ్ ఇది కూడా ఒక బెసిలికా అంటారు. బెసిలికా తర్వాత కెథెడ్రల్ ఇవన్నీ చాలా ఉంటాయి అక్కడ. ఈ Parisని సిటీ ఆఫ్ లవ్ అని కూడా అంటారు కదా. అండ్ స్ట్రీట్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కానీ మనం ఎయిర్బిఎన్బి బుక్ చేసుకునేటప్పుడు అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోవాలి. సో కొన్ని స్ట్రీట్స్ మాత్రం అస్సలకి బాగోవండి. సో అది మాత్రం చాలా జాగ్రత్తగా చూసి బుక్ చేసుకోండి బుక్ చేసుకోవాలనుకుంటే. ఇది లక్సంబర్గ్ గార్డెన్స్ అని చెప్పి ఇలా ఉండి, సో అక్కడ టేబుల్స్ వేసి మొత్తం చెస్ ఆడుకుంటున్నారు. అలాగా చాలా చాలా ప్యాలెసెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సిటీ సెంటర్ వరకు చాలా బాగుంటాయి, కానీ మనం చుట్టుపక్కలకి వెళ్ళి ఎయిర్బిఎన్బిస్ చాలా దూరంలో బుక్ చేసుకుంటే మాత్రం కొంచెం డేంజర్ అనే చెప్పుకోవాలి నైట్ టైమ్స్ అక్కడ ఎంటర్ అవ్వాలి అంటే. అండ్ సిటీ అంతా ఫుల్ జనాలు, ఆల్మోస్ట్ ఈ సిటీలో త్రీ మిలియన్ పీపుల్ దాకా ఉంటున్నారు. అండ్ బయట నుంచి వచ్చే జనాలు కూడా చాలా ఎక్కువ. సో పిక్ పాకెటింగ్ మాత్రం ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మాత్రం. అండ్ ప్యారిస్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ మోస్ట్లీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయడానికే ట్రై చేయండి. కార్ పార్కింగ్ తర్వాత ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది, అందుకనే మోస్ట్లీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇది కూడా కొంచెం కాస్ట్లీనే. మాకైతే త్రీ మెంబర్స్ వెళ్ళినందుకు ఆల్మోస్ట్ త్రీ డేస్కే హండ్రెడ్ యూరోస్ దాకా అయ్యింది. సో యూరోప్లో ఉండేవాళ్ళు మోస్ట్లీ కార్స్లో వెళ్ళిపోతారు ప్యారిస్కి. బట్ అదర్ కంట్రీస్ నుంచి, ఇండియా నుంచి అలాగా వచ్చే వాళ్ళు మాత్రం మ్యాక్సిమం ఫ్లైట్లోనే వస్తారు కదా. వేరే కంట్రీస్లో అయితే మనం కార్ రెంట్ తీసుకునేలాగా ఉంటుంది, కానీ ఇక్కడ కార్ రెంట్కి తీసుకున్నా కూడా వేస్ట్ అనే చెప్పచ్చు. ఇక్కడున్న ట్రాఫిక్కి, తర్వాత పార్కింగ్ ఛార్జెస్కి అన్నిటికీ, అండ్ ప్రతి ప్లేస్లో మనం పార్కింగ్ ఎత్తుక్కోవడానికి ఖచ్చితంగా టైం వేస్ట్ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ లోపల చర్చెస్లో మీరు అబ్జర్వ్ చేస్తే గ్లాస్ పెయింటింగ్స్ చాలా బాగుంటాయి. ప్రతి గ్లాస్ పెయింటింగ్ ఏదో ఒకటి రిప్రజెంట్ రిప్రజెంట్ చేసేలానే ఉంటుంది. అండ్ ఇక్కడ స్ట్రీట్ షాపింగ్స్లో చాలా కొత్త రకాల బ్రెడ్స్ అవి చూశాను, కానీ కొన్ని ట్రై చేశాం కానీ అంత టేస్టీగా అయితే అనిపించలేదు మరి. అండ్ ఇక్కడ మన లోకల్స్ కూడా చాలామంది ఉంటారు, మన దేశీ వాళ్ళు. అండ్ వాళ్ళు కూడా మన లాంటి హ్యాండ్ బ్యాగ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఈ స్ట్రీట్స్లో సేల్ చేస్తున్నారు. ఈ నల్లగా ఉన్నాయి ఏంటా అని ట్రై చేశాను, మీరు మాత్రం అస్సలు ట్రై చేయకండి, చాలా దరిద్రంగా ఉన్నాయి. ఏదో ఇక్కడ ఫేమస్ ఫుడ్ అన్నట్టు ఇచ్చేసింది ఆవిడ, కానీ మీరు మాత్రం అసలు ట్రై చేయకండి అది. అండ్ ఇక్కడ షేక్స్పియర్ అండ్ కంపెనీ అని కనిపిస్తుంది కదా, ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి నడుపుతున్నారంట. అండ్ పాతకాలపు రైటర్స్ అందరూ రాసిన బుక్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ ఇది ఇక్కడ కూడా one of the tourist attraction. And ఇక్కడ నోటర్ డ్యామ్ అని అంటారు. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో ఫైర్ అటాక్ జరిగింది, కానీ ఇప్పటికీ అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇది ఎయిట్ హండ్రెడ్ సెంచురీ నుంచి కాపాడుకుంటూ వస్తున్నారంట ఈ బిల్డింగ్ని. ఇలా చాలా రకాల బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి. అండ్ అండ్ క్రోసాన్స్ కూడా ఇక్కడే పుట్టాయి అంటారు కదా. ఇక్కడ వచ్చిన వా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా క్రోసాన్ ట్రై చేయండి. క్రోసాన్తో పాటు హాట్ చాక్లెట్ కూడా ట్రై చేయండి. సో ఈ రెండు ఇక్కడ చాలా ఫేమస్. అండ్ ఈ క్రోసాన్ ట్రై చేసే ముందు ఏది అథెంటిక్గా ఉంటుందా లేదా అన్నది చూసుకొని ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూపిస్తున్న రివర్ సైన్ రివర్ అంటారు. ఇది కూడా చాలా పెద్ద రివర్ ఇక్కడ. అండ్ ఈ రివర్ పైనుంచి కూడా చాలా బోట్ టూర్స్ కూడా ఉంటాయి. సో ఆ బోట్ టూర్ కూడా నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. అండ్ ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ కనుక్కోవడం కూడా చాలా కష్టంగానే ఉంటుందండి. కింది కిందికి అంటే లోపల అండర్ గ్రౌండ్స్లో ఉండిపోతాయి మొత్తం. మనకి మ్యాప్స్లో ఎలా కనిపిస్తుంది అంటే సో అదే ప్లేస్లో మనం నిలబడినట్టు కనిపిస్తుంది, కానీ అది అండర్ గ్రౌండ్లో ఉంటుంది. సో ఇది మౌలన్ రాజ్ అని, ఇది కూడా వన్ ఆఫ్ the tourist అట్రాక్షనే. ఇక్కడ మ్యూజికల్ డ్యాన్స్ షోస్ జరుగుతాయి. అండ్ ఇది కూడా చాలా ఫేమస్ అట్రాక్షన్ ఐఫిల్ టవర్ తర్వాత. అండ్ ఇది నాకు ఎలా కనిపిస్తుంది అంటే మన ఇండియాలో ఇండియన్ గేట్ ఉంటుంది కదా, అలానే అనిపిస్తుంది. అండ్ ఫైనల్లీ మనం ఈరోజు ఇది ఫైనల్లీ డే టూలో ఐఫిల్ టవర్ టికెట్స్ కోసం ఆల్మోస్ట్ ఒక one and half hour two hours wait చేస్తే తర్వాత టికెట్స్ దొరికాయి మాకు. సో మేము మార్నింగ్ ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్కి అంతా స్టార్ట్ అయిపోయాం. అంత త్వరగా స్టార్ట్ అవుతే కానీ మాకు one and half hour two అవర్స్లో టికెట్స్ దొరికాయి. అండ్ ఇక్కడ స్టూడెంట్ ఆఫర్స్ కూడా ఏం లేవండి, ఆల్మోస్ట్ అందరికీ ఒకేలానే ఉన్నాయి టికెట్స్. అండ్ ఇక్కడ రెండు రకాలైన టికెట్స్ ఉంటాయి. మనం ఈ లిఫ్ట్ కావాలంటే లిఫ్ట్ యూస్ చేయొచ్చు, లేకపోతే బై వాకబుల్ టికెట్స్ కొంచెం తక్కువ కాస్ట్లో ఉంటాయి. ఐఫిల్ టవర్ని మొత్తం వాక్ చేసుకుంటూ ఎక్కుతారు వాళ్ళు. అండ్ ఇది మాత్రం వర్త్ అనే చెప్పాలి, చాలా చాలా బాగుంది. అండ్ కం కంప్లీట్ Paris చుట్టూ చూడే చూసేయచ్చు ఐఫిల్ టవర్ నుంచి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ టికెట్స్ ఆన్లైన్లో కూడా ఉంటాయండి. మనం ఒకవేళ ఆన్లైన్లో తీసుకుంటే మనకు ఫాస్ట్గానే లోపలికి పంపించేస్తారు. సో అక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు. ఆన్లైన్లో తీసుకోకపోతేనే మనం ఇంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ కొంచెం లేట్ అయినా సరే ఫోర్ ఫైవ్ అవర్స్ దాకా కూడా వెయిట్ చేసే రష్ అయితే అక్కడ ఉంది. ఇందాక చూపించిన view just second part of the tower నుంచి. అండ్ ఇది the top most పార్ట్కి ఇప్పుడు వెళ్తున్నాం పైకి.
నెక్స్ట్ వీడియోలో ఇంకా బోట్ ట్రిప్, తర్వాత మ్యూజియం, ఇంకా చాలా చాలా కవర్ చేయబోతున్నానండి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది Paris వచ్చే వాళ్ళకి. ఒక్కొక్కరికి ఐఫిల్ టవర్కి మాత్రం ఫార్టీ యూరోస్ పడింది. అండ్ ముందు చెప్పేలానే ఇక్కడైతే స్టూడెంట్ ఆఫర్స్ అయితే ఖచ్చితంగా లేవు. ఆన్లైన్లో అయినా సేమ్ ఉంది అండ్ డైరెక్ట్గా తీసుకున్నా కూడా సేమ్ కాస్టే పడుతుంది. చూడ్డానికి అక్కడ అంత ఎండగా ఉన్నా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది. అండ్ పైకి వెళ్ళంగానే ఇంకా చల్లగా అనిపించింది. సో కొంచెం వెదర్ కూడా చూసుకొని దానికి తగ్గట్టు జాకెట్స్ అవి తెచ్చుకుంటే బెటర్. సో ఇదండి పైన టాప్ వ్యూ నుంచి ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయిపోద్ది ఇక్కడ. మనం ముందుగా ఏవైనా అట్రా టూరిస్ట్ అట్రాక్షన్స్ కవర్ చేస్తే మాత్రం ఇక్కడ నుంచి అన్నీ చూసేయచ్చు. అది కవర్ చేసాం, ఇది కవర్ చేసాం అన్నట్టు. అండ్ ఇక్కడే పైన కెఫేస్, రెస్టారెంట్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇది అసలు ఎంత రియలిస్టిక్గా ఉందంటే అంత రియలిస్టిక్గా ఉంది, కానీ ఇది రియల్ కాదు, బొమ్మలు అయ్యి. అండ్ వాళ్ళు ఎవరో మాత్రం నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇక్కడ ఇండియాలో ఉన్న టాలెస్ట్ బిల్డింగ్స్ కూడా రాశారు. అండ్ మళ్ళీ దిగిపోతున్నాం. ఇది అక్కడ డిస్ప్లేలో ఏ కంట్రీలో ఏ అట్రాక్షన్ ఉంది అండ్ ఎంత హైట్లో ఉందో కూడా మొత్తం మెన్షన్ చేశారు. చాలామంది ఇక్కడ ఏం చేస్తారంటే వెళ్ళేటప్పుడు అలాగ వెళ్ళిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం స్టెప్స్ దిగుతూ వచ్చేస్తారు కిందికి. మేము వెళ్ళినప్పుడు కూడా ఇక్కడంతా పెయింటింగ్స్ అయ్యి వేస్తున్నారు ఐఫిల్ టవర్కి అంతా. ఇక్కడ మీకే డిఫరెన్స్ అర్థమవుతుంది అనుకుంటున్నాను పైన చూపించిన బిల్డింగ్స్కి అండ్ ఇక్కడ ఇది ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్లో చూపిస్తున్న హైట్. మీరు ఇక్కడ చూసుకుంటే మనం ముందు చూసిన లక్సంబర్గ్ గార్డెన్స్ అవన్నీ కనిపిస్తాయి. అండ్ ఈ ఐఫిల్ టవర్ పైన కూడా ఒక్క ఫోటో దిగడానికి కూడా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. ఒక్క అట్రాక్షన్ దగ్గర ఒక్క ఫోటో దిగడానికి మనం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేయాలి. సో ఇలా చిన్నగా స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ నుంచి అంతా కింది దిగిపోవచ్చు మనం.
సో హైట్స్ అంటే భయం ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక్కడ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మాత్రం కొంచెం భయంగానే ఉంటుంది. అండ్ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఇన్ఫర్మేటివ్గానే చేస్తాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. See you.